తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం దేవరపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గోపాలపురం అభ్యర్థి మార్టిన్ లూథర్, పీసీసీ కార్యదర్శి జ్యేష్ఠ సతీష్ బాబు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెలగ రామకృష్ణ తదితరులు మాట్లాడుతూ ఈ దేశానికి ఆధునిక టెక్నాలజీ అందించిన రాజీవ్ గాంధీ మృతి ఈ దేశానికి తీరని లోటని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ ఎన్నో సేవలు అందించారని, ఎంతో అభివృద్ధి చేశారని, ప్రజలు మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోరుకుంటున్నారని అన్నారు. కార్యక్రమానికి ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి పలువురు నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. అనంతరం మే 13వ తేదీన జరిగిన ఎన్నికల్లో తమ వంతు కృషి చేసిన నాయకులను, కార్యకర్తలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు, గోపాలపురం మండలం అధ్యక్షులు మట్టపర్తి రామ్మోహన్ రావు, జిల్లా ఉపాధ్యక్షులు గన్నిన రామానాయుడు, చాపుల వెంకటేశ్వరరావు, గుత్తికొండ సూరిబాబు, రాజానగరం మండల నాయకులు డాక్టర్ వడయార్ డాక్టర్ శ్రీనివాస్, నల్లజర్ల మండలం నాయకులు ఏడుకొండలు, బోస్పాక చిన్నరాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న, భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా గోపాలపురం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి సుస్థిరమైన పరిపాలన అందించారు. అదేవిధంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో వీళ్ళు మార్పులు తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీ గారికి చెందుతుంది. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు, వయోజనులు ఓటు హక్కు కల్పించినటువంటి ఘనత రాజీవ్ గాంధీ గారిది. అదేవిధంగా గ్రామ పంచాయతీలు పరిపక్వం చెందాలంటే వారి యొక్క కృషి సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన పథకం ద్వారా మరి గ్రామ పంచాయతీలు బలపరచడానికి నేరుగా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నేరుగా నిధులు ఇచ్చి తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీ గారిది. మరి రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ఎనలేని సేవలు చేశారు. వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు గోపాలం నియోజకవర్గంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, అమర్ రహే, అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ఇచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారిని వర్ధంతి సందర్భంగా ఈరోజు స్మరించుకుంటూ గోపాలపురం నియోజకవర్గం తరపున, కాంగ్రెస్ కమిటీ తరపున దేవరపల్లి పార్టీ కార్యాలయంలో ఈరోజు వర్ధంతి కార్యక్రమంలో భాగంగా రాజీవ్ గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దానితో పాటుగా ఆయన యొక్క సేవలను మేమందరం కూడా గుర్తు చేసుకుని ఆయన ఈరోజు స్మరించుకుంటూ ఏదైతే ఆనాడు రాజీవ్ గాంధీ యొక్క పాలన, ఇందిరాగాంధీ యొక్క పాలన ఏదైతే ఉందో అది రానున్నటువంటి రోజుల్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీల నేతృత్వంలో అదే రకమైనటువంటి పాలన ముందుకు సాగాలని కోరుకుంటూ యువత రాజీవ్ గాంధీ గారి సేవలను అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని కోరుతున్నాను.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలం దేవరపల్లిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవల్ని, ఆయన ప్రధానిగా ఉండగా మన భారతదేశాన్ని ఎంత అభివృద్ధి చేశారో అన్ని కూడా తలుచుకుంటూ, ఈ టెక్నాలజీ రంగంలో రాజీవ్ గాంధీ గారు ఉండగా చాలా మార్పులు తీసుకొచ్చి దేశాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా ఆయన అర్ధంతరంగా ఆ బాంబులో చనిపోకుండా ఉన్నట్టయితే అసలు మళ్ళీ కూడా ఆయనే ప్రధాని కింద వచ్చిన భారతదేశాన్ని చాలా అభివృద్ధి పరచును. అలాగా ఆయన తనయుడు రాహుల్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారి తరహాలో మరి దేశాన్ని అభివృద్ధి పరుస్తారని, ఆయనకి దేశమంతా కూడా పట్టం కట్టి ప్రధాని కింద చేస్తే మళ్ళా మన రాజీవ్ గాంధీ గారి యొక్క పరిపాలన మనం సరిచూడొచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.